వన్ ఇయర్ సందర్భంగా పట్టు చీరల మీద up to fifty percent off. ఇది చాలామంది చెప్తారు స్వప్న స్పెషల్ ఏముంది అంటే చాలా స్పెషల్ ఉందండి. రెగ్యులర్గా మనకి థర్టీ థౌజండ్ థర్టీ ఫైవ్ థౌజండ్లో ఉండే శారీస్ ఇప్పుడు మనకి ఫ్లాట్ లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీస్ ఇస్తున్నారండి. అవన్నీ పట్టు చీరలు, ఇక్కడ ఉన్న పట్టు చీరలు చూడండి. అండ్ ఈరోజు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఈరోజు ఇంకా రేపే మనకి సేల్ ఉంటుందండి, up to fifty percent off. ఈ టూ డేస్ తర్వాత మనకి సేల్ ఉండదు. సో మీరు శారీస్ తీసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూస్తే కనుక ఈరోజు రేపట్లో శారీస్ బుక్ చేసుకోండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ నెంబర్కి కాల్ చేయండి. వీడియో కాల్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది, కాకపోతే ముందే మీరు ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. లేదు దగ్గరలో ఉంటే కనుక మీరు హైదరాబాద్లో ఉంటే ప్రగతి నగర్కి వెళ్ళి ఒక్కసారి చెన్నాపట్నం పట్టు చీరల అంగడిలో అయితే కనుక మీరు డైలీ వేర్ శారీస్ దగ్గర నుండి పట్టు చీరలు అన్ని శారీస్ చూడొచ్చు. అక్కడ లేని శారీస్ అంటూ ఉండవు. కాటన్ కలెక్షన్ కూడా టూ గుడ్ ఉంది, సమ్మర్ కాబట్టి కాటన్ కలెక్షన్ అద్దరిపోయింది. సో ఒక్కసారి షాప్కి వెళ్తే మీకు ఐడియా వస్తుంది. ఆఫర్లో ఉండే శారీస్ ఒకటి రెండు కాదండి, బోలెడన్ని. నా వెనకాల కనిపిస్తున్న ఈ శారీస్లో మీరు ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా సరే eleven thousand five hundred rupees. అక్కడ చూడండి, గద్వాల్ శారీస్లో కంచిపట్టు శారీస్లో కూడా మనకి one plus two one plus one offer నడుస్తుంది. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ లాగా అసలు లేదు కదండి, ఏ థర్టీ ఓ ఫార్టీ థౌజండ్ పెట్టుకున్నట్టుగా ఉంది కదా శారీ. అండ్ ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అనమాట, ఇంకా ట్రెడిషనల్ అనగానే మనకి గుర్తొచ్చే కాంబినేషన్. ఈ శారీ అయితే అసలు అద్దరిపోయిందండి, చాలా సాఫ్ట్గా ఫీల్ గుడ్ శారీ. నాకు అర్థమవుతుంది ఇన్ని కలర్స్ చూపిస్తున్నావు కానీ ఎల్లో శారీ లేకుండా ఎలా స్వప్న అని చెప్పి, అందుకే అండి నెక్స్ట్ నేను ఎల్లోకి వచ్చేసాను. We are ready to married అనే టైప్లో పెట్టాయన్నమాట రెండు పిట్టలు. బార్డర్స్ అయినా శారీ అయినా ఓన్లీ పైతానీ బార్డర్ ఉంటేనే కలర్ఫుల్గా ఉంటుంది అనుకుంటాం, కాదు. ఇక్కడ చూడండి, మొత్తం బాడీలో కూడా మనకి పైతానీలో ఇచ్చినట్టుగానే చాలా కలర్ఫుల్గా మీనాకారీలో వచ్చిందండి. ఈ కలర్ కాంబినేషన్ కానీ ఆ ఫ్లవర్ కానీ అసలు ఎంత బాగుందో. మీకు నచ్చిందా? నాకైతే చాలా నచ్చింది ఈ శారీ. దాని కాంబినేషన్ దాంది, దీని కాంబినేషన్ దీనిదే అనమాట. రెండు different combination. In case sisters ఉన్నారనుకోండి, లేకపోతే కో సిస్టర్స్ ఉన్నా వదిన మరదళ్ళు ఉన్నా కూడా ఇలా సేమ్ కట్టుకోవాలి అనుకుంటే కనుక రెండు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మనం ప్రగతి నగర్లో ఉన్న చెన్నాపట్నం పట్టు చీరల అంగడిలో ఉన్నామండి. అయితే చెన్నాపట్నం పెట్టి కరెక్ట్గా వన్ ఇయర్ అయింది. వన్ ఇయర్ సందర్భంగా పట్టు చీరల మీద up to fifty percent off. ఇది చాలామంది చెప్తారు స్వప్న స్పెషల్ ఏముంది అంటే చాలా స్పెషల్ ఉందండి. రెగ్యులర్గా మనకి థర్టీ థౌజండ్ థర్టీ ఫైవ్ థౌజండ్లో ఉండే శారీస్ ఇప్పుడు మనకి ఫ్లాట్ లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి శారీస్ ఇస్తున్నారండి. ఆఫర్లో ఉండే శారీస్ ఒకటి రెండు కాదండి, బోలెడన్ని. నా వెనకాల కనిపిస్తున్న ఈ శారీస్లో మీరు ఏ శారీ సెలెక్ట్ చేసుకున్నా సరే eleven thousand five hundred rupees. అయితే ఈ రోజు వీడియోలో నేను శారీస్ వేసుకొని చూపిస్తాను. అందులో మీకు నచ్చింది కనుక స్క్రీన్ షాట్ తీసుకొని ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. లేదా మీరు దగ్గరలో ఉంటే ఒకసారి రండి. చెన్నాపట్నంకి వస్తే కనుక పట్టు చీరల అంగడిలో డైలీ వేసుకునే శారీస్ దగ్గర నుండి ఫ్యాన్సీ శారీస్, చిన్న పట్టు చీరలు, పెద్ద పట్టు చీరలు అసలు చాలా ఉంటాయి. అంతేకాకుండా ఒకసారి అక్కడ చూడండి, గద్వాల్ శారీస్లో, కంచిపట్టు శారీస్లో కూడా మనకి one plus two, one plus one offer నడుస్తుంది. అండ్ ఇక్కడ చూస్తే మనకి రెడీమేడ్ బ్లౌజెస్ కూడా ఇక్కడ చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. మామూలుగా బ్లౌజ్ కుట్టించడానికే మనకి ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ పడుతుంది కదా, కానీ ఇక్కడ థౌజండ్ రూపీస్లో మనకి మంచి వర్క్ బ్లౌజెస్ కూడా ఉంటాయి. నేను చాలాసార్లు వేసుకొని కూడా చూపించాను లాస్ట్ టైం వీడియోలో. ఇక్కడ రెడీమేడ్ బ్లౌజ్ కూడా వేసుకున్నాను, ఫిట్టింగ్ టూ గుడ్ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇవన్నీ మనకి అందుబాటు ధరలో ఇక్కడ five hundred and fifty rupees నుండి శారీస్ స్టార్ట్ అవుతాయి. టూ థౌజండ్ త్రీ థౌజండ్లో అయితే ఫ్యాన్సీ శారీస్ అసలు ఎన్ని ఉంటాయో. ఈజీ మెయింటెనెన్స్ అనమాట, చక్కగా వాష్ చేసి వేసేసుకోవచ్చు. travel చేయాలి అన్నా లేదా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా ఆఫీస్కి వేసుకెళ్ళాలి అన్నా కూడా చాలా కలెక్షన్ ఉంటుంది. ఈ రోజు మటుకి మనం కవర్ చేస్తుంది పట్టు చీరలు అనమాట. పట్టు చీరలు కూడా మీరు ఏది సెలెక్ట్ చేసుకున్నా ఈరోజు నేను చూపించే శారీస్ అన్నీ eleven thousand five hundred rupees super offer కదా. మరి శారీస్ చూసేద్దాం. ఇది మనకి పర్పుల్ కింద బేస్ ఇచ్చేసి గోల్డ్ కలర్ కంప్లీట్గా మనకి వీవింగ్ వచ్చింది. వీవింగ్ చూసారా ఎంత క్లియర్గా ఎంత డీటెయిలింగ్గా ఉందో. సో ఓవరాల్ శారీ మనకి చాలా రిచ్ కనిపిస్తుంది. పదకొండు వేల ఐదు వందలు అంటే అసలు ఎవ్వరు నమ్మరండి. పెళ్లి కూతుర్లకైనా లేదా అమ్మాయిలకి లంగా ఓని ఫంక్షన్స్ చేస్తాం కదా, శారీ ఫంక్షన్, అప్పుడు లంగా కుట్టించడానికి కూడా ఈ శారీ చాలా బాగుంటుంది. మనకి పళ్ళు ఇలా వస్తుందన్నమాట. బ్లౌజ్ మనకి టిష్యూ వస్తుంది. దీన్ని మనం చిన్న వర్క్ చేయించుకోవాలంటే చేయించుకోవచ్చు, లేదా ఈ శారీకి గోల్డ్ బార్డర్లో మనకి గ్రీన్ వచ్చింది, గ్రీన్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా సరే వర్క్ బ్లౌజ్ చాలా చాలా బాగుంటుంది. నెక్స్ట్ శారీకి వెళ్దాం. నెక్స్ట్ ట్రెడిషనల్ శారీ అనగానే మనకి గుర్తొచ్చే కలర్ గ్రీన్ కలర్ కదండి. గ్రీన్కి మనకి రెడ్ కలర్ చిన్న గోటు బార్డర్ ఇచ్చారు. సో రెడ్ కలర్ బ్లౌజ్తో మనం పేరప్ చేసుకోవచ్చు. వర్క్ రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ శారీలో మనకి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుందన్నమాట. ఓవరాల్గా శారీ మనకి ఇలా స్టార్స్లో ఉంది, green and peach colour red colour కాంబినేషన్లో ఉంది. నెక్స్ట్ మనకి ఎటు సైడు తిరిగిన గోల్డ్ కనిపిస్తుంది అండ్ రెడ్ కలర్ థీమ్తో ఫినిష్ ఇచ్చారనమాట. బ్లౌజ్ చూడండి ఎంత రిచ్గా ఉందో.
జస్ట్ ఈ బ్లౌజ్ ఒకటి మనం కుట్టించేసుకుంటే సరిపోతుంది, వర్క్ కూడా అవసరం లేదు. దీనికి రెడ్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, లేదా శారీ ఇలా వేసుకున్నా చాలా చాలా బాగుంటుంది. సింగిల్ పళ్ళుతోనే ఈ శారీ మొత్తం అవుట్లుక్ మనకు కనిపిస్తుందండి. స్టెప్స్ పెట్టుకుంటే కనుక డిజైన్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది. ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటే శారీ బాగుంది. చూడడానికి చాలా హెవీగా ఉంది, కాకపోతే లైట్ వెయిట్ ఉంది. డే అంతా మనం హ్యాపీగా క్యారీ చేయొచ్చు. మనకి పైతానీ డిజైన్లో వచ్చిన శారీ అండి. ఓవరాల్గా శారీ అంతా మనకి పైతానీ డిజైనే ఉంటుంది. ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీ. కంచిపట్టు బార్డర్ చూడండి, పెద్ద బార్డర్ వచ్చింది మనకి. ఇది పళ్ళు, బ్లౌజ్ అలా వస్తుంది. ఈ ఒక్కసారి మీరు బార్డర్లో డీటెయిలింగ్ చూడండి, ఎంత క్లియర్గా కనిపిస్తుంది. ఫ్లవర్ వాజ్, అలాగే వెడ్డింగ్ థీమ్ తెలుస్తుంది. కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ నైట్ టైము మనం స్టేజ్ మీద వేసుకుంటే కనుక ఎంత బాగుంటుందో అండి. ఇప్పుడు పెళ్లి కూతుర్లు అందరూ మనకి పేస్టల్ కలర్స్కి ఇష్టపడుతున్నారు కదా, అండ్ వీవింగ్ కానీ ఫీల్ కానీ శారీ అసలు లుక్ చాలా బాగుంది. నెక్స్ట్ ఈ శారీ కాంబినేషన్ నాకు నచ్చింది. మంచి ప్యారెట్ గ్రీన్కి రెడ్ కలర్, అది కూడా మంచి పండు మిర్చి రెడ్ వచ్చింది. దానికి బార్డర్ మనకి పికాక్ బార్డర్తో పాటు కడ్డీ బార్డర్ కూడా వచ్చిందనమాట. సో దీంట్లో మనం ఏ కలర్ అయినా బ్లౌజ్ వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు మనకి ఇచ్చిన ఈ రెడ్ బ్లౌజ్కి light green colour thread work అయినా స్టోన్ వర్క్ అయినా చేయించుకుంటే చాలా బాగుంటుంది. లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ లాగా అసలు లేదు కదండి, ఏ థర్టీ ఓ ఫార్టీ థౌసండ్ పెట్టుకున్నట్టుగా ఉంది కదా శారీ. అండ్ ఈ కాంబినేషన్ ఎవర్ గ్రీన్ అనమాట. ఇంకా ట్రెడిషనల్ అనగానే మనకి గుర్తొచ్చే కాంబినేషన్. నెక్స్ట్ శారీకి వెళ్ళిపోదామా? నెక్స్ట్ ఈ శారీ దగ్గరకు వచ్చేస్తే మనకి ఈక్వల్ బార్డర్ వచ్చిందనమాట. చాలా మంది హైట్గా ఉండే వాళ్ళకి ఈక్వల్ బార్డర్ చాలా బాగుంటుందండి. చాలా మంచి హైట్ ఉన్న వాళ్ళకి పైన కింద ఈక్వల్ బార్డర్ వస్తే కట్టడం కరెక్ట్గా ఉంటే కనుక శారీ చాలా చాలా బాగుంటుంది. పట్టు చీరలు కొంతమంది చుట్టేసినట్టు కడతారు, దానివల్లే లుక్ పోతుంది. కరెక్ట్గా ఫిల్స్ పెట్టుకొని ముందు రోజే అంతా సెట్ చేసుకొని పెట్టుకుంటే కనుక పట్టు చీరలో ఉన్న అందమే వేరు. రెగ్యులర్గా కంచి పట్టు చీర బార్డర్ కాకుండా మీనాకారి బార్డర్ టైప్లో వచ్చింది. ఒకసారి చూడండి, ఎటు తిరిగినా ఆ షైన్ వస్తుంది. మంచి orange and red colour combination పోయింది. బార్డర్స్ అయినా శారీ అయినా ఓన్లీ పైతాని బార్డర్ ఉంటేనే కలర్ఫుల్గా ఉంటుంది అనుకుంటాం, కాదు. ఇక్కడ చూడండి, మొత్తం బాడీలో కూడా మనకి పైతానీలో ఇచ్చినట్టుగానే చాలా కలర్ఫుల్గా మీనాకారీలో వచ్చిందనమాట. పైన కింద ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. గ్రీన్ ఒకటి, రెడ్ ఒకటి, పింక్ కలర్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి మనకి వర్క్ బ్లౌజెస్ ఉంటే ఇలా పట్టు చీరలు కట్టుకుంటే దేనికైనా చక్కగా పేరప్ చేసుకోవచ్చు. మన ఇంట్లో పెళ్ళున్నా గృహప్రవేశం ఉన్న ఇంటి ఆడపడుచులకి మనం చీరలు పెడుతూ ఉంటాం, లేదా చాలా ఇంపార్టెంట్ పర్సన్స్కి మనం గిఫ్ట్ చేస్తూ ఉంటాం టెన్ థౌజండ్ లెవెన్ థౌజండ్లో. సో లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఈ శారీ చూడండి, చాలా గ్రాండ్గా ఉంది. మంచి మనకి ఆరెంజ్ బ్లూ కలర్ కాంబినేషన్లో ఉందన్నమాట. ఓవరాల్ శారీ సేమ్ డిజైన్ ఉండేసి అటు ఇటు మనకి బార్డర్ వచ్చింది. పైన చిన్న బార్డర్, కిందనేమో చాలా పెద్ద బార్డర్ వచ్చింది. ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంది.
ఈ శారీ అయితే అసలు అద్దరిపోయిందండి. చాలా సాఫ్ట్గా ఫీల్ గుడ్ శారీ, చక్కగా బాడీకి హక్ చేసుకున్నట్టు ఉంది. మధ్యలో వచ్చిన ఈ కలర్ కాంబినేషన్ కానీ ఆ ఫ్లవర్ కానీ అసలు ఎంత బాగుందో. మీకు నచ్చిందా? నాకైతే చాలా నచ్చింది ఈ శారీ. బార్డర్ చాలా ట్రెడిషనల్గా ఉంది. ఇది బొట్టు కలర్ అంటాం కదా, మంచి బొట్టు కలర్, మెరూన్ కలర్ బార్డర్ అనమాట. దీనికి బ్లౌజ్కి అయితే అసలు వర్కే అవసరం లేదు, జస్ట్ బార్డర్ అంతా హ్యాండ్స్కి వచ్చేలాగా కుట్టించుకొని ఇలా శారీ వదిలేసుకొని సింగిల్ పళ్ళు కట్టుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఈ శారీ అద్దరిపోయింది కదండి, టూ గుడ్ ఉంది. Eleven thousand five hundred worth. అలాగే ఈ శారీ చూడండి, సింపుల్ లుక్. పట్టు చీరల్లో కూడా సింపుల్గా ఉండాలి, సోబర్గా ఉండాలి, గ్రాండ్గా ఉండాలి అని కొన్ని పెట్టుకుంటాం మనం. అందులో ఫస్ట్ చూస్ చేసుకోవాల్సిన శారీ అనమాట. పర్పుల్కి గ్రీన్ కలర్ కాంబినేషన్, దాంట్లో మనకి బ్లౌజ్, పళ్ళు, ఓవరాల్ శారీ లుక్ ఇది. ఇది టాల్గా ఉన్న, షార్ట్గా ఉన్న, లావుగా ఉన్న, సన్నగా ఉన్న ఎవరికైనా సెట్ అయిపోయే శారీ అండి ఇది. బాగుంది కదా, పట్టులంగా కుట్టించుకున్నా కూడా చాలా బాగుంటుంది. పట్టు చీరల్లో రస్కీ కలర్కి వెళ్తే కనుక చూడండి, మంచి ఇంగ్లీష్ కలర్. ఇది మనకి గోల్డ్లోనే కొంచెం మ్యాటీ ఫినిష్ ఉన్న డిజైన్ అనమాట. దీనికి మనకి గోల్డ్ బార్డర్ వచ్చింది, dark bottle green colour gold బార్డర్తో ఇలా ఇచ్చారు. బ్లౌజ్ మనకి కట్ బార్డర్స్ అంటాం కదా, కట్ బార్డర్స్ ఇప్పుడు మనకి చాలా ఫ్యాషన్ అయ్యాయి. ఇందులో మనకి ఇది కట్ బార్డర్, బ్లౌజ్, పళ్ళు, బాడీ, ఇది నేను. శారీ బాగుంది కదా, మ్యాటీ ఫినిష్ శారీ అనమాట. ఎక్కువ షైన్ అవ్వదు, హడావిడి ఉండదు, హంగామా లేకుండా సింపుల్గా ఉండి రిచ్గా కనిపించి ఫీల్ గుడ్ శారీ అనమాట. నాకు అర్థమవుతుంది ఇన్ని కలర్స్ చూపిస్తున్నావు కానీ ఎల్లో శారీ లేకుండా ఎలా స్వప్న అని చెప్పి, అందుకే అండి నెక్స్ట్ నేను ఎల్లోకి వచ్చేసాను. ఎల్లోలో కూడా మంచి గోల్డిష్ ఎల్లో అనమాట. దానికి కాంబినేషన్గా సింపుల్గా మనకి ఇలా గోల్డ్ బార్డర్ ఇచ్చారనమాట. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా లేదా ఇందులో పర్పుల్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా చాలా బాగుంటుంది. అసలు లెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎంత గ్రాండ్గా ఉందండి శారీ. సో దీనికి not work చేయించుకున్నా, థ్రెడ్ వర్క్ చేయించుకున్నా, జర్దోజీ వర్క్ చేయించుకున్నా కూడా బాగుంటుంది. దానికి అపోజిట్ కలర్ మనం బ్లౌజ్కి orange colour opposite colour work చేయించుకుంటే కనుక బాగుంటుందండి. నెక్స్ట్ ఈ కలర్ మీకు ఎలా కనిపిస్తుందో, సమ్ టైమ్స్ ఇవన్నీ కల్నేత శారీస్ కదండి, సో ఒక సైడ్ చూస్తే ఒక కలర్, ఒక సైడ్ చూస్తే ఒక కలర్ కనిపిస్తుంది. దట్టు మనం ఫంక్షన్లో చాలా లైట్స్ ఉంటాయి కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ షేడ్ కనిపిస్తుంది. ఇదైతే కరెక్ట్గా చెప్పాలి అంటే పీచ్ పర్పుల్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉన్న శారీ. ఓవరాల్గా మనకు ఫ్లోరల్ లాగా డిజైన్ వచ్చింది. దీనికి గోల్డ్ బార్డర్ వచ్చింది అండ్ ట్రెడిషనల్గా పైనంతా కడ్డీ బార్డర్, కింద మనకి పికాక్ బార్డర్ వచ్చింది. ఇది పళ్ళు అండ్ మనకి బ్లౌజ్ మంచి రెడ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. రెడ్ కలర్ బ్లౌజ్ కుట్టించుకున్నా పర్లేదు, లేదా ఈ ప్యారెట్ గ్రీన్లో వచ్చిన ఈ గోటు బార్డర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా ఆ కలర్ మనకి సెట్ అయిపోతుంది, బాగుంటుంది శారీకి.
మనం ఎంగేజ్మెంట్ శారీ లాగా తీసుకోవచ్చండి. అక్కడ రెండు పిట్టలు ఉన్నాయి చూసారా, రెడీ టు మ్యారీడ్ అనే టైప్లో పెట్టాయన్నమాట రెండు పిట్టలు. బాగుంటుంది, ఎంగేజ్మెంట్కైనా బాగుంటుంది, శ్రీమంతం శారీ లాగైనా బాగుంటుంది. సింపుల్గా మనం లైక్ ఇంట్లో గృహప్రవేశం చేసుకోవాలి అన్నా కూడా శారీ బాగుంటుంది. దట్టు మనం గృహప్రవేశానికైనా సరే, లేకపోతే ఏదైనా ఇంట్లో వాళ్ళ వెడ్డింగ్కి అయితే మనం టెన్ లెవెన్ ట్వెల్వ్ థౌసండ్ అలా పెట్టుకుంటాం కదండి. సో ఆ కాస్ట్లో మనకు వచ్చేస్తుంది. Complete goldish yellow pink green colour కాంబినేషన్లో ఇందులో మీరు పింక్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది, గ్రీన్ బ్లౌజ్ వేసుకున్నా బాగుంటుంది. ఇది బ్లౌజ్ అన్నమాట. పేస్టల్ కలర్లో కలర్ఫుల్గా కనిపిస్తున్న శారీ, మ్యాంగో డిజైన్ మిడిల్లో వచ్చేసి అటు ఇటు మనకి పెళ్లి కూతురు చీరలకి అంటే వెడ్డింగ్ కలెక్షన్ శారీస్కి వచ్చేలాగా మనకి బార్డర్ వచ్చిందనమాట. మంచి రాణి పింక్, గ్రీన్ కలర్ అండ్ మిడిల్లో యాష్. ఇలా యాష్ కలర్ పట్టు చీరల బాడీ రావడం అయితే చాలా రేర్ కాంబినేషన్ అండి. దీనికి మనకి పళ్ళు ఇలా వస్తుంది, అది బ్లౌజ్. ఇందులో సేమ్ డిజైన్లో మనకి కలర్ కూడా ఇంకొక శారీ ఉంది, చూపిస్తాను అది కూడా. ఈ శారీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అంటే కొత్తగా పట్టు చీరల్లో కూడా కొత్త యూనిక్ కలెక్షన్ కావాలి అనుకునే వాళ్ళకి ఈ శారీ చాలా నచ్చుతుంది. వెయిట్ అయితే చాలా లైట్ ఉంది అండ్ సాఫ్ట్ ఉందన్నమాట. క్వాలిటీ చాలా బాగుంది. ఇందులో వేరే కలర్ చూద్దాం. ఇందాక చూసింది పింక్కి గ్రీన్ అలా కాంబినేషన్ వచ్చింది కదా, ఇదేమో మనకి బేజ్ కలర్ వచ్చింది. బేజ్ కలర్కి peacock blue colour and orange colour combination వచ్చింది. దాని కాంబినేషన్ దాంది, దీని కాంబినేషన్ దీనిదే అనమాట. రెండు different combination. In case sisters ఉన్నారనుకోండి, లేకపోతే కో సిస్టర్స్ ఉన్నా, వదిన మరదళ్ళు ఉన్నా కూడా ఇలా సేమ్ కట్టుకోవాలి అనుకుంటే కనుక రెండు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకుంటే బాగుంటుంది. ఈ శారీ కూడా ఇందాక ఇంకొక శారీ చూసామండి, సేమ్ మనం ఎంగేజ్మెంట్ శారీ అనుకున్నాం కదా, ఆ టైప్లోనే మనకి బార్డర్ వచ్చింది. దూరం నుండి చూస్తే పైతాన్ని బార్డర్ లాగా ఉంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా దాంట్లో వేరే కలర్ కాంబినేషన్, దీంట్లో వేరే కలర్ కాంబినేషన్. మధ్యలో మనకి ఫ్లవర్స్ బంచెస్ లాగా వచ్చింది. మంచి చెర్రీ రెడ్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్ మనకి హైలైట్ అయిందనమాట. ఇవన్నీ మనం కట్టుకొని అటు ఇటు తిరుగుతుంటే లైట్స్కి చాలా బాగుంటుంది. అండ్ ముఖ్యంగా ఈ శారీస్ మనం డే లైట్లో వేసుకున్న అండ్ నైట్కి వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడైనా సెట్ అయిపోయే కలర్స్ అన్నమాట. ఇప్పుడు మేము చిన్నగా ఉన్నప్పుడు పట్టు చీరలు అంటే కడ్డీ బార్డర్, నెమలి పించాల బార్డర్, ఎలిఫెంట్ బార్డర్, అలాగే కొంచెం ముద్ద బార్డర్స్ అలా అనుకునే వాళ్ళం. కానీ ఇప్పుడు బార్డర్స్ కూడా చేంజ్ అవుతున్నాయి. పట్టు చీరల బార్డర్స్లో కూడా మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ వీవింగ్స్తో ఈ బార్డర్ చూడండి, అసలు పెద్ద బార్డర్ చూస్తే మనకి స్కర్ట్ బార్డరే, కాకపోతే దగ్గర పెట్టుకొని మనం చూస్తే కానీ ఇంత పెద్ద బార్డర్ ఉందని తెలీదు. కట్టుకుంటే మనకి ఆ ఫీల్ బాగా తెలుస్తుంది. బాడీలో కూడా రెగ్యులర్గా వచ్చినట్టు ఫ్లవర్స్ కానీ ఎలిఫెంట్స్ కానీ అలా కాకుండా డిఫరెంట్ వీవింగ్ అండి ఇది.
ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ శారీస్ అన్నీ మనకి పేస్టల్ కలర్స్ ఎక్కువగా హైలైట్ అవుతున్నాయి. ఎందుకంటే మార్కెట్లో ఇప్పుడు అదే ఉంది కాబట్టి పెళ్లి కూతుర్లైనా పెళ్ళికి అటెండ్ చేసే వాళ్ళైనా ఎక్కువ పేస్టల్ కలర్స్కి వెళ్ళిపోతున్నారు. ఫోటో థీమ్ కూడా అలాగే ఉంటుంది. అండ్ ఫోటో షూట్ చేసుకోవాలి అనుకుంటే కూడా అదే థీమ్లో ఉంది కాబట్టి సో శారీస్ అన్నీ ఇలా పేస్టల్ షేడ్స్ ఇప్పుడు ఎక్కువగా రిలీజ్ చేస్తారు. ఇది మనకి కరెక్ట్గా రామా గ్రీన్ అని చెప్పలేను, ప్యారెట్ గ్రీన్ అని చెప్పలేను, బాటిల్ గ్రీన్ అని కూడా చెప్పలేను, బట్ గ్రీన్. గ్రీన్లో కొంచెం డిఫరెంట్ గ్రీన్ అనమాట. గ్రీన్లో మనకి చాలా గ్రీన్స్ ఉంటాయి. ఎన్ని గ్రీన్ శారీస్ ఉన్నా సరిపోవు. ఏ అకేషన్ వచ్చినా మనకి ఎల్లో, గ్రీన్, రెడ్ ఉంటే శుభప్రదమైన కలర్స్ అవి ఉండాలి అని అనుకుంటాం. సో ఇప్పుడు పెళ్ళికి మనం ఏదైనా శారీస్ సెలెక్ట్ చేసుకుంటే ఫైవ్ కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాం కదా. రెగ్యులర్ గ్రీన్ కాకుండా కొంచెం డిఫరెంట్ షేడ్ అంటే పేస్టల్ గ్రీన్ అండి ఇది. దీనికి బ్లౌజ్ ఇలా వచ్చింది. బ్లౌజ్ అంతా మనకి గోల్డ్ వచ్చింది అనమాట. దీని మీద ఖచ్చితంగా మనం వర్క్ అయినా పెయింటింగ్ అయినా చేసుకుంటే బాగుంటుంది. మళ్ళీ కొంచెం డిఫరెంట్ స్టైల్లో పట్టు చీర చూడండి. రెగ్యులర్ డిజైన్ అయితే అస్సలు కాదు. కలర్ కాంబినేషన్ అయితే రెగ్యులర్గా లేనే లేదు. మంచి ట్రెండీ మెరూన్ కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్లో బేస్ కలర్ కంప్లీట్గా ఇచ్చి దాని మీద మనకి బ్లూ రెడ్ హైలైట్ చేశారనమాట. కడ్డీ బార్డర్ అటు ఇటు పికాక్ బార్డర్తో చాలా బాగుంది ఈ శారీ. మెయిన్ ఫీల్ చాలా బాగుందండి. దీని మీద మీరు బ్లూ కలర్ వర్క్ చేయించుకున్న సింపుల్ వర్క్ లేదా బ్లూ కలర్ వర్క్ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చాలా గ్రాండ్గా కనిపించే శారీ అనమాట. Next gold and green colour కాంబినేషన్లో ఈ వీవింగ్ మటుకి మంచిగా హైలైట్ అయిందండి. ఎందుకంటే కంప్లీట్ గోల్డ్, అది కూడా పీచ్ గోల్డ్ వచ్చింది. దాని మీద గ్రీన్ కలర్ వీవింగ్ ఉంది. ఇంకా మనకి ఇలా బ్లౌజ్ కూడా మనకి పీచ్ వచ్చింది. బేస్ అంతా పీచ్ ఇచ్చేసి ఈ వీవింగ్ చాలా కష్టం అండి. ఈ ఒక్కసారి రెడీ అవ్వడానికి మనకి థర్టీ టు ఫార్టీ డేస్ పడుతుంది. చూడడానికి నేను టకటకా మీకు ఇన్ని పట్టు చీరలు చూపిస్తున్నాను, కానీ ఒక్కొక్కటి రెడీ అవ్వడానికి మటుకి చాలా చాలా హార్డ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. దీని వెనకాల ఎన్ని ఫ్యామిలీస్ వర్క్ చేస్తాయో మనకు తెలియదు. అందుకే హ్యాండ్లూమ్స్ని ఎప్పుడు మనం సపోర్ట్ చేయాలి. ఫస్ట్ ఏమో ఇందులో థ్రెడ్ మీరు చూస్తే తెలుస్తుంది. ఇటు సైడ్ నేను తిరిగాను అనుకోండి, మీకు మంచి పీచ్ కలర్ కనిపిస్తుంది. అదే ఇటు సైడ్ తిరిగితే గోల్డ్ కనిపిస్తుంది. పీచ్ గోల్డ్ కాంబినేషన్లో గ్రీన్ హైలైట్ చేశారు. చాలా బాగుంది చీర. ఇదిగోండి, ఇది లైట్ గ్రీన్కి దీనికి కూడా గోల్డ్ బార్డరే వచ్చింది. లైట్ గ్రీన్కి పర్పుల్ హైలైట్ ఇచ్చారనమాట. వీవింగ్ మొత్తంలో పర్పుల్ బ్లౌజ్ వేసుకున్నా, లేకపోతే ఇందులో ఇచ్చిన ఇది బ్లౌజ్ వేసుకున్నా, కంప్లీట్ పర్పుల్ బ్లౌజ్, లేకపోతే ఇందులో కూడా మనకి పర్పుల్ బ్లౌజే ఇచ్చారు. ఆరెంజ్ రెడ్ బ్లౌజ్కైనా మనం వెళ్ళిపోవచ్చు. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇది. నెక్స్ట్ ఈ శారీ మటుకి కొంచెం లుక్ హైలైట్ అయిందండి, ఇంకా గ్రాండ్గా కనిపిస్తుంది. ఎందుకు అంటే ఇందులో ఇచ్చిన వీవింగ్ వల్ల కంప్లీట్ గోల్డ్ శారీకి మనకి ఒక్కొక్కటి ఇలా బంచెస్ లాగా బర్డ్స్ ఇచ్చారు.
అండ్ ఇలా బార్డర్ చూడండి, డిజైన్ అటు ఇటు ఈక్వల్ బార్డర్ వచ్చింది. దీన్ని ఇలా సింగిల్ పళ్ళు వేసుకుంటేనే ఈ శారీ లుక్ తెలుస్తుందండి. ఇది పళ్ళు, కంప్లీట్ గోల్డ్. ఇంకా మనకి బ్లౌజ్ ఇచ్చారనమాట. దీనిపైన simple knot work, green work చేయించుకుంటే, లేదా green painting or stone work లేదా మిర్రర్ వర్క్ అలా చేయించుకుంటే బాగుంటుంది. లేదు అంటే మన దగ్గర ఏదైనా గ్రీన్ కలర్ బ్లౌజ్ ఉంటే ఆ బ్లౌజ్తో పేరప్ చేసుకోవచ్చు. బ్లూ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇందులో ఆరెంజ్, బ్లూ, గ్రీన్, గోల్డ్ అన్ని కలర్స్ ఉన్నాయి. దేంతో అయినా మనం బ్లౌజ్ని పేరప్ చేసుకోవచ్చు. మనం ఏ శారీ తీసుకున్నా సరే దాంట్లో బ్లౌజ్ని హైలైట్ చేస్తే కనుక శారీ ఇంకా హైలైట్ అవుతుంది. ఈరోజు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఈరోజు ఇంకా రేపే మనకి సేల్ ఉంటుందండి. Up to fifty percent off. ఈ టూ డేస్ తర్వాత మనకి సేల్ ఉండదు. సో మీరు శారీస్ తీసుకోవాలి అనుకుంటే ఈ వీడియో చూస్తే కనుక ఈరోజు రేపట్లో శారీస్ బుక్ చేసుకోండి. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసుకొని షాప్ నెంబర్కి కాల్ చేయండి. వీడియో కాల్ కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. కాకపోతే ముందే మీరు ఇన్ఫామ్ చేయాల్సి ఉంటుంది. లేదు దగ్గరలో ఉంటే కనుక, మీరు హైదరాబాద్లో ఉంటే ప్రగతి నగర్కి వెళ్ళి ఒక్కసారి చెన్నాపట్నం పట్టు చీరల అంగడిలో అయితే కనుక మీరు డైలీ వేర్ శారీస్ దగ్గర నుండి పట్టు చీరలు అన్ని శారీస్ చూడొచ్చు. అక్కడ లేని శారీస్ అంటూ ఉండవు. కాటన్ కలెక్షన్ కూడా టూ గుడ్ ఉంది. సమ్మర్ కాబట్టి కాటన్ కలెక్షన్ అద్దరిపోయింది. సో ఒక్కసారి షాప్కి వెళ్తే మీకు ఐడియా వస్తుంది. నెక్స్ట్ మనం చూస్తున్న sari green and gold colour కాంబినేషన్లో ఉందన్నమాట. మెరూన్ కలర్ గోట్ బార్డర్ ఇచ్చారు. ఇది శారీ, పళ్ళు, బ్లౌజ్. ఇది గ్రీనేగా, ఎగ్జాక్ట్గా గ్రీన్ చెప్పాలి అంటే ఇది పెసర్ గ్రీన్, మెంతి కలర్. ఈ శారీ కలర్ వచ్చేసి మనకి మెంతి కలర్లో ఉందన్నమాట. గ్రీన్లోనే కొంచెం మెంతి పిండి కలర్ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్లో. అండ్ గోల్డ్ కూడా మనకి అటు సైడ్ ఇటు సైడ్లో డార్క్ యాష్తో ఫినిష్ ఇచ్చారు. అండ్ బ్లౌజ్ మనకి ఇలా ఉంటుంది. సింపుల్గా ఈ బ్లౌజ్ కుట్టించుకున్నా బాగుంటుంది, లేదా ఇలా రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఏదైనా సరే బ్లౌజ్తో చక్కగా పేరప్ చేసుకుంటే హ్యాపీగా బాగుంటుంది. ఫంక్షన్స్కి అటెండ్ అయిపోతుంది. ఇప్పటివరకు మనం బార్డర్లో చూసాం కదా పిట్టలు, ఇప్పుడు బాడీలో వచ్చాయన్నమాట జంట పక్షులు. ఇది మనకి రెడ్ కలర్ బార్డర్తో కొంచెం పెద్ద బార్డరే. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఆల్మోస్ట్ మనకి వన్ మీటర్ పళ్ళు వస్తుంది. ఇంకా ఎయిటీ సెంటీమీటర్స్ వన్ మీటర్ వరకు మనకి బ్లౌజ్ వస్తుంది అనమాట. గ్రీన్లో ఇంకొక డిఫరెంట్ గ్రీన్ అండి. గ్రీన్ అండ్ పింక్ కలర్ కాంబినేషన్లో మనకి ఈ శారీ అనమాట. సో ఇప్పుడు వీడియోకి ఇది లాస్ట్ శారీ, కానీ షాప్లో అయితే చాలా చాలా కలెక్షన్ ఉంది. వీక్లో రెండు మూడు సార్లు స్టాక్ వస్తూనే ఉంటుంది. ఈ సేల్ మటుకి నేను ఇందాక చెప్పినట్టుగానే ఓన్లీ టూ డేసే అండి. ఈ రోజు రేపటితో సేల్ ఎండ్ అయిపోతుంది. ఎవ్రీ ఇయర్ యానివర్సరీ సేల్ ఉంటుంది. ఇది ఫస్ట్ యానివర్సరీ కాబట్టి గ్రాటిట్యూడ్ సేల్ కింద మీకు అప్ టు ఫిఫ్టీ పర్సెంట్ పట్టు చీరల మీద ఆఫర్ ఇవ్వడం అంటే మామూలు విషయం కాదు. రెగ్యులర్ శారీస్ దగ్గర నుండి పట్టు చీరల వరకు మీరు చెన్నాపట్నంకి రావచ్చు, హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. పట్టు చీరల వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you so much. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలి. Love you all. Bye.